వెల్లుల్లిపాయలు అల్లము దంచాలి, కచ్చా పచ్చాగా కొంచెం దంచి ఇదిగోండి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగా నూరుకోవాలి. నూనె వేసుకోవాలి కొంచెం కూరకి తగినట్టుగా. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదిగోండి ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత ముందుగానే దంచి పెట్టుకున్న మసాలా వేయాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ముందుగానే ఉడికించి పెట్టుకున్న శనగపప్పు. ఇదిగోండి కారం 2 చెంచాలు, పసుపు, ఉప్పు తగినంత. ఇదిగోండి తోటకూర కాడలు. ఇదిగోండి తోటకూర కాడలు వేస్తున్నానండి. ఇదిగోండి తోటకూర కాడలు. తోటకూర కాడలును పచ్చనిపప్పు కర్రీ వండుతున్నా ఇవాళ. ఇదిగోండి ఇలాగా వేసి సిమ్ములో మగ్గని. ఇదిగోండి మూతేసి సిమ్ములో ఒక 10 నిమిషాలు మగ్గ. ఇదిగోండి కలిపి కొంచెం వాటర్ వేయాలి. ఇదిగోండి వాటర్ వేసి ఇంకో 10 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. ఇదిగోండి తోటకూర ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేసా. ఇదిగోండి నూనె వేస్తున్నా. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత తోటకూర వేయాలి.
ఇదిగోండి ఎండుమిర్చి 2. ఇదిగోండి ఇలాగా ఉల్లిపాయలు ఎండుమిర్చి ఎర్రగా అయిన తర్వాత ఇదిగోండి ముందుగానే కోసి పెట్టుకున్న తోటకూర వేస్తున్నా. ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి సిమ్ములో మగ్గనివ్వాలండి. ఇదిగోండి మూత పెట్టి సిమ్ములో ఉంచాలి. ఇలా కలిపి ఇంకో 10 నిమిషాలు సిమ్ములో ఉంచాలి. తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. బాగా మగ్గింది తోటకూర ఫ్రై. ఇప్పుడు తీసేయడం ఇంకా. ఇదిగోండి తోటకూర ఫ్రై. ఇదిగోండి తోటకూర ఫ్రై. తోటకూర కాడలోను పచ్చెనగపప్పు కర్రీ చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇదిగోండి తోటకూర కాడ ఇలాగ మగ్గాలి. ఇదిగోండి చూసారా మగ్గింది. ఇంకా తీసేయడం సింపుల్, చాలా సింపుల్. ఇదిగోండి ఇదిగోండి తోటకూర ఫ్రై, తోటకూర కాడలతో చేసిన కర్రీ, తోటకూర కాడలు పచ్చెనగపప్పు కర్రీ, తోటకూర ఫ్రై. చూసారుగా ఎలా చేశానో. ఇదిగోండి తోటకూర ఫ్రై. ఇదిగోండి. చాలా సూపర్గా ఉందండి, చాలా సూపరు.